ఫోన్ మాట్లాడుతూ ఉంటారు. ఎక్కడున్నామంటే మేము మేము వాళ్ళు ఉండే స్థలం ఒక ఒకటైతే వాళ్ళు చెప్పేది ఇంకో దగ్గర చెప్తుంటారు. దీనికి కూడా అబద్ధమేనా అనుకుంటుంటా నేను. ఉండేది స్థలం ఒక దగ్గర, చెప్పేది మాత్రం ఇంకో ఎక్కడో చెప్తారు, లేదంటే ముందుకు చెప్తారు. దీనికి కూడా అబద్ధం చెప్పాలా? ఈ అబద్ధం మీకు అక్కడి నుంచి సప్లై అవుతుందని అనుకుంటుంటాను నేను. ఇప్పుడు దాంట్లో చెప్ప అబద్ధం చెప్పాల్సిన అవసరం లేదు. ఎక్కడున్నావంటే గూడూరులో ఉన్నాను, గూడూరు. ఎక్కడున్నావు? నేను నెల్లూరు దగ్గర వస్తున్నాను అంటాడు. అంటే చెప్తే ముందుకైనా చెప్తారు, లేదంటే వెనక్కైనా చెప్పుకుంటారు. కాబట్టి ఈ విధంగా అబద్ధాలు చెప్పేవాళ్ళు ఉన్నారు. ప్రతి దానికి అబద్ధమే. భర్త దగ్గర భార్య అబద్ధాలు, భార్య దగ్గర భర్త అబద్ధాలు, మరి తల్లిదండ్రుల దగ్గర బిడ్డల అబద్ధాలు. ఈ అబద్ధాలు అనేటివి ఎక్కడి నుంచి వస్తున్నాయి అనేది మనం ఆలోచన చేస్తే, అబద్ధమునకు జనకుడు ఎవరు? సాతానుడు. అతడు అబద్ధము సత్యం పలకడు, సత్యం అతని దగ్గర పూర్తిగా ఉండదు. అతడు మొదటి నుండి అబద్ధములు చెప్పుతూ ఉన్నాడు. కాబట్టి అబద్ధమునకు జనకుడు, అది అక్కడి నుంచి రావాలి. అబద్ధము సాతాను నుండి సాతానుడు నుండి నీ దగ్గరకు వస్తుంది. అతడు నీకు ఏమిస్తున్నాడు? ఆలోచన ఇస్తున్నాడు. ఈ మాట చెప్పు, నిన్నేమనరు. అతని అతనితో నువ్వు ఫ్రెండ్షిప్ చేస్తే ఏమైపోతున్నావు అంటే సాతానుడికి నువ్వు లొంగిపోతున్నావు అని అర్థం. అదే యాకోబు రాసిన పక్క అధ్యాయంలో మనకు కనబడుతుంది. ఏమంటే, లోక స్నేహము దేవునికి వైరము. లోకంతో స్నేహం చేసేవాడు దేవునితో వైరం. లోకంలో లోకంతో స్నేహం చేసేవాడు దేవునికి శత్రువు. లోకంతో నువ్వు స్నేహం చేస్తే దేవునికి నువ్వు శత్రువుగా ఉంటావు. దేవునికి శత్రువు అయిన వ్యక్తికి ఒక అవకాశం ఉండదు. ఏంటి అవకాశం అంటే దేవుని రాజ్యంలో అవకాశం ఉండదు. లోక స్నేహము దేవునితో వైరం. లోక స్నేహం అనగా ఈ లోకంలో అనేక మంది ఉన్నారు. వారితో మనం స్నేహం చేయాలంటే మాట్లాడవచ్చు, వారితో కలిసి వెళ్ళవచ్చు, వారితో అన్నీ కూడా మనం చేయొచ్చు. ఎందుకంటే మనం ఉండేది లోకంలోనే కావ కానీ లోకంలోనే ఉన్నాం కాబట్టి కొన్ని సందర్భాల్లో మనం అందరితో మాట్లాడాలి, అందరితో మనం కలిసి కూడా ఉండాలి. కానీ వాటికి ఒక లిమిట్ అనేది మనం పెట్టుకోవాలి, ఒక లిమిటేషన్ అనేది మనం పెట్టుకోవాలి. వారితో ఎక్కువగా మాట్లాడుతూ, వారితో ఎక్కువగా మనం జీవిస్తూ, వారితో వారి వినే వారు చెప్పేదంతా మనం వింటూ ఉంటే వారి యొక్క అలవాట్లు కూడా నీకు వస్తాయి. లోక స్నేహము నిన్ను పాడు చేస్తుంది.
ముసలమ్మ ముచ్చట్లు నిన్ను పాడు చేస్తాయి. కాబట్టి లోక స్నేహము సాతానుడితో స్నేహం. కాబట్టి మనం జాగ్రత్త పడదాం. లోక స్నేహం దేవునితో వైరం, అది దేవుని రాజ్యం పోనివ్వకుండా నిన్ను పాడు చేస్తుందని పరిశుద్ధ గ్రంథము స్పష్టంగా తెలియజేస్తూ ఉంది.